ఎందుకు ఆలోచన పొగడాది తల్లి భూమి భారతి. ఈరోజు ఏ దేశం తిరిగినా, ఏ పదవిలో ఉన్నా, ఏ రాష్ట్రం తిరిగినా కన్న ఊరు వెన్నాచేడు రావడము, వెన్నాచేడులో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడము అద్భుతం, చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాను. అట్టి సమావేశానికి ఈరోజు దుర్గమాత ఉత్సవాలలో నన్ను సాదరంగా ఆహ్వానించిన, ఈరోజు ఆహ్వానించి ఈ కమిటీకి సభాధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు శ్రీ రాము రావణ్ ధర్మ గారు సభాధ్యక్షులు, అలాగే దుర్గామాత కమిటీ ఉపాధ్యక్షులు సాయిల్ గారు, కృష్ణయ్య గారు ఉంటే లేచి నిలబడండి, వేదిక దగ్గర ఉంటే సాయిల్ గారు, కృష్ణయ్య గారు. అలాగే దుర్గా కమిటీ ప్రధాన కార్యదర్శి ఐ శ్రీనివాస్ గారు, ఐ శ్రీనివాస్, రేణుకా ఎల్లమ్మ గుడి అధ్యక్షులు ముస్రిఫా సోదరులు నరసింహులు గారు, వారు చాలా యాక్టివ్. వారు నేను కలిసిన సన్నిహితం ఏర్పడ్డప్పటి నుంచి చూస్తున్నా, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని తపన పరిస్థితున్నటువంటి నరసింహులు గారు. అలాగే ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు నరసింహులు, మన వెంకటరాములు గారిని చూస్తే, కామి వెంకటరాములు చూస్తే చిన్న ఉన్నాడు కానీ పనులు చాలా పెద్దగా చేస్తారని చెప్పేసి సభా వేదిక ద్వారా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీరు ఏదనుకుంటే అది సంకల్పంతో ఖచ్చితంగా నెరవేరుస్తారు కామి వెంకటరాములు గారు. అలాగే మా సోదరులు మాటలు తక్కువ మాట్లాడతాడు, పని ఎక్కువ చేస్తుంటాడు, ఎక్స్ ఎంపీటీసీ దశరథ్ గారు, వారిని కూడా గట్టిగా చప్పట్లతో వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అలాగే కమిటీ ఉపాధ్యక్షులు కామి కృష్ణయ్య గారు, డీలర్ రాములు గారు, ఎర్రవాపని వెంకటయ్య గారు, వీరితో పాటుగా ఇంకో నా కుడి వైపున ఇంకొక సోదరుడు ఉన్నాడు, ఆయన కూడా చిన్నగానే ఉన్నాడు. చూస్తే అంబేద్కర్ యువజన సంఘం, నిజంగా చెప్తున్నా, మేము సైతం ఆయన చేయందిస్తామని చెప్పేసి ఒక కార్యక్రమం విద్యార్థుల కోసం. మన దగ్గర చాలా మంది యువత కానీ విద్యార్థులు సూసైడ్ చేసుకుంటున్నారు, వాళ్ళు చనిపోతున్నారని ఒక ధైర్యం ఇవ్వాలని చెప్పేసి ఆయన మన వెన్నచేడు ఊర్లో కొట్టి హైదరాబాద్లో ఏం కష్టపడుతుండో ఏం చేస్తున్నా కానీ మనందరి కోసం రోజు పరితపిస్తున్నటువంటి వ్యక్తి గుర్రాల చెన్నయ్య గారు. వారికి, అలాగే మా రాష్ట్ర తెలంగాణ గండీడ్ మండల OBC, BJP OBC president అయినటువంటి చాకలి బాలయ్య గారికి, అలాగే సెక్రటరీ బాలరాజ్ గారికి, నాతో పాటు విచ్చేసిన పరిగి అసెంబ్లీ కన్వీనర్ ఓబీసీ మోర్చా టి విజయ్ కుమార్ గారికి, మల్కాయ్య గారు ఎప్పుడు చెప్పినా ఎస్సీ కాలనీకి పోతున్నా, ఎస్సీ కాలనీకి పోతున్నా, గడ్డ మీద మల్కయ్య గారికి, అలాగే మన గ్రామ పెద్దలు రామలింగం గారు, మీ అందరికి వెన్నంటి ఎప్పుడు సలహాలు ఇస్తూ సూచనలు ఇస్తూ సహకరిస్తున్న మామగారు రామలింగం గారికి, అలాగే నా తోటి మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు, నేను చూసి గుర్తుపట్టలే, గుళ్ళో చూస్తే పూజారిలా కనిపించాడు. ఆ పూజారి ఎవరో కాదు, నా స్నేహితుడు, చిన్ననాటి మిత్రుడు చంద్రయ్య గారికి, అలాగే ఇంకెవరికైనా పేర్లు మర్చింటే అందరికీ పేరు పేరున అక్కలకు, అమ్మలకు, తమ్ములకు, పాత్రికేయ మిత్రులకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక గట్టిగా చప్పట్ల ద్వారా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు చూస్తే వెన్నచేడులో ఇది కలనా నిజమా, ఎక్కడున్నాం అన్నట్టు. ఈరోజు చూస్తే ఈ వేదికలో హైదరాబాద్లో కూడా ఇంత పెద్ద జాగా ఉండదు. అట్లాంటిది ఒక గండీడ్ మండలంలో లాస్ట్ విలేజ్ అయిన వెన్నచేడు గ్రామంలో ఇంత పెద్ద మైదానంలో దుర్గామాత ఉత్సవాలు జరగడం అనేది ప్రతి ఎస్సీ సోదరుడికి, సహకరించిన ప్రతి ఒక్కటికి, కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు చూస్తే పరిస్థితులు ఒకప్పుడు కులాల వారీగా, మతాల వారీగా విడిపోయి ఉండేది. ఈ రోజు చూస్తే మతాలు వేరు కాదు, మనుషులంతా ఒక్కటే. ఏ కులం అనుండని, ఏ వర్గం అనుండని, మనమంతా మనుషులం. మన ఒక జ్ఞానం ఉంది, బుద్ధి ఉంది, ఆలోచన శక్తి ఉంది. కాబట్టి మనుషులమంతా ఒక్కటే అని చాటి చెప్తున్న దుర్గామాత ఉత్సవానికి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజు చూస్తే మన దగ్గర ఇంత చక్కటి కార్యక్రమాలు. అక్కడ చూస్తే బంగ్లా దగ్గర వెళ్ళాను నేను, అక్కడ దుర్గామాతను దర్శనం చేసుకున్నాను. ఇక్కడ వచ్చిన తర్వాత దుర్గామాత యొక్క ఆశీస్సులు తీసుకున్నాం. మీ అందరినీ కలుసుకున్న తర్వాత మీ అందరినీ నేను మొట్టమొదటగా రేపు జరిగే విజయదశమి రేపు ఉంది. మొట్టమొదటిగా ఈ రోజు అడ్వాన్స్ గా నాకు రేపే వేరే కార్యక్రమాలు వేరే ఉన్నాయి కాబట్టి రేపు కలవడం జరుగుతుందో లేదు కాబట్టి అడ్వాన్స్ గా మీ అందరికీ గట్టిగా చప్పట్ల ద్వారా విజయదశమి శుభాకాంక్షలు. అయితే ఈ రోజు నాకు రాగానే కొన్ని విషయాలు తెలిసినాయి, మన గ్రామంలో ఏదో చిన్న సంఘటన జరిగిందని. దయచేసి మీ అందరూ పెద్దలు ఉన్నారు ఇక్కడ, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు ఉన్నారు, ఎంఆర్పిఎస్ గండీడ్ మండల అధ్యక్షులు ఉన్నారు, ఓబీసీ అధ్యక్షులు ఉన్నారు, నరసింహులు గారు ఉన్నారు, దశరథ్ గారు ఉన్నారు, రామలింగం అన్న ఉన్నారు, మిగతా అందరూ ఉన్నారు. మీ అందరినీ నేను చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఏమంటున్నంటే శాంతితో ఉండాలి. వెన్నచేడు సేవకు, శాంతికి మారుపేరుగా ఉన్నటువంటి వెన్నచేడు గ్రామం. ఒక ప్రేమ, ఒక భావన, ఏ కులమని ఉండని, అక్క, బావ, అన్న, తమ్మి, అక్క, చెల్లి అనుకుంటామా లేదా? అనుకుంటామా లేదా? అట్లాంటి గ్రామంలో ఈరోజు జరిగిన సంఘటన ఒక చిన్న సంఘటన. రేపు పెద్ద మనసుతోన అందరూ కూడా కలిసి కూర్చొని, అంటే ఏ వర్గాలు లేవు ఇక్కడ, ఏ భేదాలు లేవు. కాబట్టి అందరం కలిసి కూర్చొని ఒక సామరస్యమైన వాతావరణంలో ఎవరికైతే నిజంగా జరిగిందో మనం అందరం కలిసికట్టుగా ఉండి ఆ సంఘటనని అంతటితోనే అంతమొందేటట్టు చేసి రేపంతా కూడా విజయదశమికి అందరం గల్లగల్ల కలిపి అలై బలై చేసుకుంటాం, ఆలింగనం చేసుకుంటాం. కాబట్టి మంచి ఉత్సవాన్ని జరపాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటా ఉన్నాను. ఇక విషయానికి వస్తే వీళ్ళెంత ప్రేమతో అంటే ఏ కార్యక్రమం చేపట్టినా ఈశ్వరన్న మీరు రావాలి, మీరు సహకరించాలి, మీరు ఇలా చేయాలి. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే కడుపు నిండా పిలుస్తారు, ఎంత ప్రేమగా పిలుస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వెన్నచెడ్ దుర్గమాత ఉత్సవానికి కానీ, అంబేద్కర్ సంఘానికి కానీ, ఎంఆర్పిఎస్ కానీ అన్ని రకాలుగా మన ఎస్సీ సోదరులు, అక్కలు, అమ్మలు, అన్నలు, తమ్ములు ఏదైనా ఉన్నది, రాజకీయ పార్టీ ఏదైనా ఉన్నది, వాటి అన్నిటికీ అతీతంగా ఖచ్చితంగా మీ వెన్నంటి ఉండి మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందజేస్తానని ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలను పక్కకు పెడదాం, ఉత్సవాలకు రాజకీయం ఏం అవసరం ఉంది? మనకు కావాల్సింది ఈరోజు ఒకరొకరు పైకి రావాలి, కుటుంబాలు పైకి రావాలి. ఎస్సీ సోదరులు ఒక్కటే చెప్తున్నా, మీ పిల్లల్ని బాగా చదివించండి. చిన్నపిల్లలు ఇప్పుడు చూస్తున్నా అక్కడ గుడి దగ్గర మాత దగ్గర వచ్చారు, ఎంత సంతోషంగా వాళ్ళు మంగళ హారతిలో పాల్గొంటున్నారు, భజనలో పాల్గొంటున్నారు. వాళ్ళకి ఏమైతుందంటే ఈ వేదికల ద్వారా వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, వాళ్ళలో ఒక ధైర్యం వస్తుంది. వాళ్ళు పెద్దగా అయిన తర్వాత ఈరోజు చూసాం, గ్రూప్ 1 రిజల్ట్స్ వచ్చినాయి, గ్రూప్ 2 రిజల్ట్స్ వచ్చినాయి. దాంట్లో ఎంతో మంది సామాన్య కుటుంబం, బీద కుటుంబం నుంచి ఈరోజు డిఎస్పీలు అయ్యారు, డిప్యూటీ కలెక్టర్లు అయ్యారు, సబ్ రిజిస్ట్రార్లు అయ్యారు. కాబట్టి మీ పిల్లలందరినీ బాగా చదివిస్తే, ఎందుకంటే మన ప్రాంతంలో కంపెనీలు లేవు, ఇండస్ట్రీలు లేవు, గాడ్ ఫాదర్లు లేరు. మనకు మనమే పైకి రావాలి. మనకు మనమే పైకి రావాలంటే నెల్సన్ మండేలా గారు ఏం చెప్పారంటే, వెపన్, చదువు అనే ఆయుధం నీ చేతిలో ఉంది, ఆ జ్ఞానాన్ని తీసుకొని నీవు అభివృద్ధి చెందితే ఒక వెలుగునిచ్చే ప్రకాశవంతమైన జ్యోతిలాగా తయారవుతావు. కాబట్టి మీ అందరికీ చేతులు జోడించి మరీ వేడుకుంటున్న, ఎవరు వింటున్న వాళ్ళందరినీ, మీ పిల్లల్ని బాగా చదివించండి. చెడు అలవాట్లకు దూరం ఉండండి. చెడు అలవాట్లు ఏం చేస్తాయంటే నీ కుటుంబాన్ని కుండకు చిల్లు కొట్టినట్టు, ఆనకట్టకు చిల్లు పడ్డట్టే రోజు పోతే మన కుటుంబాలు అభివృద్ధి చెందవు. చెడు అలవాట్లకు దూరం ఉండి పిల్లల్ని బాగా చదివి, ఆ చదువు పట్ల కూడా నా వంతుగా మీ పిల్లలు చదువుతున్నప్పుడు ఎలాంటి సహాయ సహకారాలు అవసరమున్నా ఖచ్చితంగా నేను అందిస్తానని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, ఇక నేను వేరే గ్రామాలు వెళ్ళాలి, కానీ పుట్టిన ఊరు తప్పదు. ఇక పుట్టిన ఊరు అన్నాక ఇక తప్పదు. ఇక్కడికి వచ్చిన రావడం నా చేతి ఉంటుంది, కానీ పోవడం నా చేతి ఉండదు. ఇక పోవడం నా చేతి ఉండదు. మీకు అన్ని రకాలుగా ప్రేమతో నేను అందిస్తాను. మీరు కూడా అలాంటి సహకారాలు ఖచ్చితంగా అందిస్తారనే పూర్తి నమ్మకం నాకు ఉంది. మీ అందరి మీద నేను తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ఉత్సవ కమిటీకి, అలాగే పెద్దలకు ఎలాంటి సమస్యలు ఉన్నా, మీరు రాజకీయ పార్టీలు ఎన్నున్నా మీరు కూర్చొని నరసింహ గారు, దశరథ గారు, రాములు గారు, చెన్నయ్య గారు, ఎందుకంటే మనం అందరం కలిసికట్టుగా సమస్యల మీద పోరాటం చేద్దాం. మనం చేయాల్సింది ఒక దరిద్రం మీద పోరాటం చేయాలి, ఒక అభివృద్ధి మీద పోరాటం చేయాలి, ఒక గొప్ప పని గురించి పోరాటం చేయాలి. ఆ పోరాటం చేస్తేనే విజయం సాధిస్తే చాలా మంది బాగుపడతారని తెలియజేస్తూ మరొక సందర్భంలో మీ అందరినీ వ్యక్తిగతంగా కూడా వస్తా, మీ అందరినీ కూడా కలుస్తా, మీలో ఒకరిగా ఖచ్చితంగా నేను ఉంటానను. మరొక సందర్భంలో సహపంక్తి భోజనం మనమందరం కలిసి కూర్చొని కింద కూర్చొని భోజనం కూడా సహపంక్తి భోజనంలో కూడా నేను పాల్గొంటానని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ఉత్సవ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఒక్క విషయం చెప్పడం, ఈ రోజు మనం చూస్తే ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి వారు ఎన్నో అలసిపోయారు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఆటుపోట్లయినాయి ఎస్సీ వర్గీకరణ జరగాలని. ఈ రోజు చూస్తున్నాం ఆ వర్గీకరణ జరిగింది. ఒక నాయకుడు ఒక బీద కుటుంబం నుంచి వచ్చి ఒక రైల్వే ప్లాట్ఫామ్ లో టీ అమ్ముకున్నటువంటి వ్యక్తి ఈ రోజు దేశానికి ప్రధానమంత్రి అయ్యింది కాబట్టి ఆయన మన కష్ట సుఖాలు బీసీలై, ఎస్సీలై, ఎస్టీలై తెలుసు కాబట్టి పెద్ద మనసులో ఒక గుండెల పైన మన నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగను గుండెల మీద ఎత్తుకొని ఈ రోజు వారి ఎంత గౌరవాన్ని భారతదేశ ఎస్సీలకు, దళితులకు అందజేసినటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్ల ద్వారా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్.